నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. revanth reddy గారు 6 పథకాల హామీలతో అధికారంలోకి వచ్చిన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాల హామీలపై ఏం జరిగింది, ఎప్పుడు అమలు చేస్తారు అంటూ డేట్లు మారుస్తూ మారుస్తూ చెప్తూ వస్తున్న మీరు ప్రతిసారి కులం అనే ఈ గజ్జిని ఎందుకు తీసుకొస్తున్నారు? ఈ కుల గజ్జితో ఎంతకాలం కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళగలుగుతుంది అనుకుంటున్నారు? అసలు మీరు మారరా? గతంలోనేమో రెడ్డులే రాజ్యం వెళ్ళగలుగుతారు, రెడ్డులే పాలన చేయగలుగుతారు, ఇక రెడ్డులే రాజకీయాల్లో ఉండాలి అన్నట్టు మాట్లాడిండ్రు. సరే, మీరు చేసేది రెడ్డి రాజకీయం అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్నారు. ఆ తర్వాత కుల విభజన అంటూ కులాల గురించి మాట్లాడుతూ కుల చిచ్చు పెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటే కూడా భయపడే స్థాయికి వచ్చిండ్రు. ఇక అధికారంలో, కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీని విమర్శించడానికి, మోదీని విమర్శించడానికి ఎలాంటి కారణం దొరక్కకపోగా దేశమంతటా కూడా బీజేపీ బలపడుతూ వస్తున్న నేపథ్యంలో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పని ఖేల్ ఖతం దుకాన్ బంద్ కానుంది. నిలబడ్డ 3 స్థానాల్లో కూడా బీజేపీ విజయ కేతనం ఎగరవేయనుంది అని తెలిసిన తర్వాత ఎలా ఎదుర్కోవాలో అర్థం కాని స్థితికి తమరు వచ్చినట్టున్నారు. అందుకే మళ్ళీ ఇక్కడ కులం అనే ఒక ఏమంటారు గజ్జిని తీసుకొచ్చారు. మరీ ఇంత దారుణంగా మీరు మాట్లాడతారు అని ఎవ్వరూ కూడా ఊహించుండరు. అయినా రాజకీయ నాయకులంటే అభివృద్ధి గురించి మాట్లాడాలి, వాళ్ళ అవినీతి గురించి మాట్లాడాలి, వాళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడాలి. గీ కులం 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 కులం, ఈ కులం పేరుతో ఎంతకాలం రాజకీయం? కులాల గురించి మీరే మాట్లాడాలి. తెలంగాణలో కుటుంబ సర్వే అనేది చేసేసాం, పూర్తయిపోయింది, ఇక్కడ క్రిస్టియన్సే లేరు అని క్రిస్టియన్ల పాస్టార్లకు జీతాలు ఇస్తూ వాటి గురించి చెప్పడానికి నోరు రాని మీరు హిందువులలో కులాల గురించి మాత్రం మాట్లాడుతూనే ఉండాలి, కులాలను అడ్డు పెట్టుకొని అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎంతకాలం ఈ కులం, కులాల పేరుతోటి రాజకీయాలు ఎంతకాలం చేస్తారు? ఎందుకు ఇంతలా మాట్లాడాల్సి వస్తుంది అని అంటే కన్వర్టెడ్ బీసీ అట. ఈ కన్వర్టెడ్ గురించి తెలిసినప్పుడు మరి కన్వర్టెడ్ క్రిస్టియన్ల గురించి మన రేవంత్ సార్కి ఎందుకు తెలవలేదు? కన్వర్టెడ్ క్రిస్టియన్లే లేకపోతే మరి రేవంత్ సార్ పాస్టర్లకు జీతాలు ఎందుకు ఇస్తున్నట్టు? సికింద్రాబాద్లో 90 ఏళ్ల కాలపరిమితి అగ్రిమెంట్ అయిపోయిన చర్చిలను స్వాధీనం చేసుకోవడంలో ఎందుకు వెనుకంజ వేస్తున్నట్టు? సరే, అది ఇప్పుడు వేరే అంశంలోకి వెళ్తుంది, దాన్ని పక్కన పెడితే అసలు నేను ఇంతగానం మాట్లాడడానికి కారణం ఏంటంటే మన సార్ మాట్లాడిన మాటల్ని వినిపించినాక మోదీ మీద విషం చిమ్మడం ఇది కొత్త ఏం కాదు, అనేక సార్లు జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక కొత్త రంగును పులముకొని కులం అనే మళ్ళీ ఒక చిచ్చును పట్టుకొచ్చిర్రు, చూపిస్తా దాన్ని.
నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, Legally converted BC.
Legally converted BC అంటే ఏంది సార్? అసలు కన్వర్టెడ్ క్రిస్టియన్ అంటే చెప్పుంటారు ఫస్ట్ మీరు. ఇప్పుడు వాడు క్రిస్టియనా లేకపోతే మా హిందువులలో కులం పేరుతోటి రిజర్వేషన్లు పొందుతున్నోళ్ళ? లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని చెప్పిండ్రు. ఈ లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అనే పదానికి అసలు ఏదైతే మోదీ గారి కులం ఉందో ఆ కులాన్ని బీసీలోకి మార్చాలని ఎవరి హయాంలో జరిగింది? రేవంత్ రెడ్డికి కనువిప్పు జరిగేలాగా పూర్తి ఆధారాలతో ఈ వీడియోలో నేను చెప్తా.
నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. 2001 వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు, నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ 2001లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తుగూడిండు. ఇక మీ ఇష్టం, ఆ పైన మీ ఇష్టం. ఆయన కుర్చీలో నేను బీసీని ఉన్నా కదా, మీకు అందరికి ఎందుకు అంటుండు? ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం.
రైట్, ఇప్పుడు రేవంత్ గారు మాట్లాడిన ఒక్కొక్క మాట గురించి మాట్లాడుకుందాం. రేవంత్ గారు, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పింది, అవునా? మరి బీసీల మనస్తత్వమే ఆయనది కాదు, మీలాగా ఎక్కడైనా రెడ్లు మాత్రమే రాజ్యం ఏలగలరు అని ఆయన ఎప్పుడైనా ఏ సభలోనైనా ఆయన కులం గురించి ప్రస్తావించారా? అయినా మీరేం రాజకీయ నాయకులండి? పుట్టుకతో ఎవడైనా భారతీయుడు, అది చెప్పుకోవాలి రాయ్. పుట్టుకతోనే ఎవడైనా సనాతనిష్టు, హిందూ హిందూ అని చెప్పుకోండి. కులం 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 కాదు, ఈ కుల చిచ్చుతోటి హిందువులను విభజించి పాలించి నాశనం చేస్తున్నారు అని మొత్తుకుంటుంటే మళ్ళీ కులం కులం కులం. ఇగో జరభద్రం బిడ్డ, వీళ్ళు ముస్లింలను తీసుకొచ్చి ఓబీసీలలో కలిపి ఓబీసీలకు అన్యాయం చేస్తే తప్పులేదు, కర్ణాటకలో జరగబోయింది. ఇదే బీసీలలోకి ముస్లిమ్స్ వచ్చేస్తే తప్పులేదు, అక్కడ బీసీలకు అన్యాయం జరగలేదు. బీసీలకు సంబంధించి కులగణనలో తెలంగాణలో అన్యాయం జరిగింది. ఇది సొంత పార్టీకి సంబంధించిన నేతలే మాట్లాడిన నేపథ్యంలో బీసీలను ప్రసన్నం చేసుకోవడానికి నరేంద్ర మోదీని అడ్డు పెట్టుకొని ఆయనను తప్పు పట్టిస్తూ ఈయన గొప్ప పేరు సంపాదించుకోవాలి. మీరేం అవకాశం ఇచ్చిండ్రు? బీసీలకు ఎంత ఇచ్చిండ్రు? దమ్ము ధైర్యం ఉంటే నువ్వు దిగిపోయి ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేస్తావా? కులగణనలో బీసీ జనాభా ఎలా తగ్గిపోయింది? మళ్ళీ కులగణనకు ఎవరైనా సరే అటెండ్ అవ్వకపోతే మళ్ళీ ఇప్పుడు అటెండ్ అవ్వచ్చు అని డేట్లు ఇస్తుంటే అసెంబ్లీలో మీరు ఎలాగా కులగణన అయిపోయిందని మొత్తం జనాభా లెక్కల్ని చెప్పేసిండ్రు.
తప్పు చేసి తప్పించుకోవడానికి ఇలా కులాలను తీసుకొచ్చి వ్యక్తులను విమర్శించడం కంటే ఘోరమైన ఘోరమైన తప్పిదం ఇంకొకటి ఉంటుందా? అయినా ఇది కొత్త ఏం కాదు. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ 2013లో నరేంద్ర మోదీ మా ప్రధానమంత్రి అభ్యర్థి అని ప్రకటన చేసిందో అప్పటి నుంచి కాంగ్రెస్, దాని సహచర భాగస్వామ్య పక్షాలు, వారి ఐడియాలజీ కళ కలిగిన మీడియా సంస్థలు, వ్యక్తులు ఆయన్ని వ్యక్తిగత అంశాల మీద టార్గెట్ చేస్తూనే వస్తున్నారు. ఒక వ్యక్తి వ్యవస్థలో తప్పు చేస్తే ప్రశ్నిద్దాం, పోరాడదాం, అంతేగాని ఆ వ్యక్తి యొక్క పర్సనల్ అంశాలను తీసుకొచ్చి టార్గెట్ చేయడం కంటే దరిద్ర భావజాలం మరొకటి ఉండదు. ప్రజా జీవితంలో ఇలాంటివి తప్పు కాదా అంటే ఖచ్చితంగా తప్పే. చర్చ ఆధారాలు లేని, పనికిరాని, పసలేని ఆరోపణలు చేస్తే తప్పే. 2014 ఎన్నికలకు ముందే ఆయనకు చాలా చిన్న వయసులోనే జశోదాబెన్ మహిళతో పెళ్ళయింది అనే వార్త ఒక్కసారిగా బయటపడింది. ఒక వారం 10 రోజులు ఆయన వ్యక్తిత్వం మీద ఒక వర్గం మీడియా, ప్రతిపక్షాలు కలిసి కొంత బురద జల్లే ప్రయత్నం చేశాయి. వెంటనే నరేంద్ర మోదీ స్పందించి తనకు తెలిసి తెలియని వయసులో వివాహం జరిగిన మాట వాస్తవమే, కానీ నా లక్ష్యాన్ని అమ్మాయికి వాళ్ళ పెద్దవాళ్లకు వివరించి ఒప్పించి తిరిగి నా పనిలోకి నేను వెళ్ళిపోయాను అని వివరణ ఇచ్చారు. దీన్నే ఆయన పెళ్లి చేసుకున్న జశోదాబెన్ కూడా ధృవీకరించడంతో పాటు నేను మా కుటుంబ సభ్యులు కూడా ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్న వ్యక్తి యొక్క నిర్ణయానికి అడ్డు చెప్పాలి అని అనుకోలేదు. గత 50 ఏండ్ల నుంచి ఏనాడు కూడా ఆయన్ని కలవలేదు, ఎవరి దారి వారిదే అని చెప్పారు. ఎప్పుడైతే ఇద్దరు వ్యక్తులు విషయాన్ని వివరించారో వివాదం అంతటితో సమసిపోయింది. ఎంత దరిద్రంగా దిగజారిపోయిందంటే ఆయన వ్యక్తిగత పెళ్లి విషయాన్ని తీసుకొచ్చి దాని ద్వారా అక్కడ ఒక మహిళ మానసికంగా ఎంత ఆవేదన వ్యక్తం చేస్తుంది అనే విషయాన్ని కూడా విస్మరించి అదొక అంశాన్ని బూచిగా చూపించి తప్పుడు వ్యక్తి అని నిరూపించాలని చూస్తే లాగి చంప మీద కొట్టినట్టు నేను తప్పుడు వ్యక్తిని కాదు, నా గురించి తప్పుడు ఆరోపణలు చేస్తున్న మిమ్మల్ని చెప్పుతో కొట్టినా తప్పులేదు అనే విధంగా వివరణ ఇచ్చారు. ఇక 11 సంవత్సరాలుగా మళ్ళీ ఆ విషయాన్ని ఎవ్వరూ లేవనెత్తలేదు. లేవనెత్తే కలిగేంత పెద్ద అంశం కూడా కాదు అని అర్థమయ్యేలా చేశారు. తర్వాత 2016లో నరేంద్ర మోదీ విద్యార్హతల మీద రాహుల్ గాంధీ, అరవింద్ కేజ్రీవాల్ ఆర్టీఐ ద్వారా ఏదో సాధించాలి అని అనుకొని మరొక వివాదాన్ని రాజేసే ప్రయత్నం చేశారు. ఆయన ఢిల్లీ యూనివర్సిటీ నుంచి BA, Gujarat university నుంచి MA చేసినట్లుగా చెప్తున్న సర్టిఫికెట్లు ఫేక్ అని అప్పటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించి ఆర్టీఐ ద్వారా కోర్టుకు వెళ్లాడు. అప్పటి బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా నరేంద్ర మోదీ సర్టిఫికెట్లు ప్రెస్ కి రిలీజ్ చేశారు. కొంత విచారణ అనంతరం అరవింద్ కేజ్రీవాల్ కు కోర్టు చివాట్లు పెట్టడంతో చివరకు కోర్టుకు క్షమాపణ చెప్పి 25,000 రూపాయల ఫైన్ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడుతుందని దొంగ సర్టిఫికేట్లు సంపాదించుకుంటూ దొంగ ప్రమాణాలు చేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళకు ఎవరిని చూసినా అట్లే కనిపిస్తుంది. తప్పు చేసినోడు ఏదో ఒక రోజు శిక్ష అనుభవించగా తప్పదు. ఏ కోర్టులో అయితే మోదీని బ్లేమ్ చేద్దామని చూసారో అదో కోర్టులో బ్లేమ్ అయ్యి క్షమాపణ చెప్పి ఫైన్ కట్టిండ్రు. ఇక ఇప్పుడు మళ్ళీ ఆయన కులం, దరిద్ర భావజాలం, సర్టిఫికెట్లు, పెళ్ళి, ఇక అవి రెండు కాబట్టి ఇంకా దిగజారిపోయినరు. ఇప్పుడు కులం, ఈ కులం మీద మరొక వివాదం. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు ఇద్దరు ఒకేసారి ఆయన కులం బీసీ కాదు, ఆయన బీసీలలో పుట్టలేదు, ఆయన కులాన్ని మధ్యలో అది కూడా ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యాక కలిపారు అని. వాస్తవానికి మోదీ గచ్చి అనే కులాన్ని బీసీలలో కలిపారు అనే ప్రతిపాదన చేసింది గుజరాత్ మండల్ కమిషన్ సర్వే తర్వాత. అప్పుడు గుజరాత్ మండల్ కమిషన్ సర్వే చేస్తున్న సమయంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయం తెలుసా? ఏదైతే మోదీకి సంబంధించిన గంచి అనే కులం ఉందో దాన్ని బీసీలో కలపాలి అనే ప్రతిపాదన చేసింది గుజరాత్లో మండల్ కమిషన్ సర్వే. ఈ మండల్ కమిషన్ సర్వే చేస్తున్నప్పుడు ఆ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇది 1994 జూలై 25వ తేదీన అప్పటి గుజరాత్ ప్రభుత్వ వివరాల ప్రకారం సామాజికంగా, విద్యాపరంగా మోద్గంచి కులం వెనుకబడిందని, అది ఓబీసీ వర్గానికి చెందిందని, ఈ మోద్గంచి కులాన్ని ఓబీసీ ఉపకులాల్లో చేర్చాలని నోటిఫికేషన్ జారీ చేసింది. గుజరాత్ ప్రభుత్వ నోటిఫికేషన్ ని కేంద్ర ప్రభుత్వం 1999 అక్టోబర్లో సర్టిఫై చేసింది. బహుశా అప్పటికి నరేంద్ర మోదీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలోనే ఉన్నాడు. ఆ తరువాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గెజెట్ను గుజరాతీ భాషలోకి తర్జమా చేసింది 2001/02లలో. విషయం తెలిసి తెలియకుండా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు ఇద్దరు 2001, 2002 ప్రస్తావన చేసి మోదీపై విమర్శ చేస్తున్నారు. మోదీ బీసీ కాదు అని విమర్శ చేస్తున్న ఇద్దరు బీసీలైతే కదా, ఈ బీసీల మీద కపట ప్రేమ చూపించడానికి. అర్థమైందా? కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగితే 2001, 2002 అంశాన్ని మాత్రమే తీసి బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈరోజు బీసీలకు మోదీ అసలు బీసీ బిడ్డగానే కాదు, బీసీల మీద కపట ప్రేమ అని చెప్తూ ఉండడం, జనాలు వీళ్ళను మెచ్చుకుంటారు, వీళ్ళకి ఏదో కట్టబెడతారని ఆశించడం పరమ దుర్మార్గం. అది జరగంది. క్లారిటీ వచ్చిందా రేవంత్ సార్? మోదీ బీసీగా తనను తాను ప్రకటించుకున్నారా? వెనుకబడి ఆర్థికంగా ఆ కులం ఓబీసీలలో నుంచి రావాలి అనే ఉద్దేశంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కమిటీ నిర్ణయం చేసిందా? అయినా రెడ్లు మాత్రమే అధికారం చేయగలరు అని ఆలోచించే మీకు బీసీల మీద ఇంత ప్రేమ ఏంటి సార్? ఇది బీసీల మీద ప్రేమనా? నరేంద్ర మోదీని విమర్శించడానికి ఏ అంశము దొరకట్లేదు కాబట్టి 6 పథకాలు అమలు చేయకుండా తెలంగాణ ప్రజలు సొంత పార్టీ సోషల్ మీడియాలో సర్వే పెడితేనే చీకొట్టారు. ఈ విషయం రాహుల్ గాంధీకి గనక తెలిస్తే తమ సీటుకే అసరొస్తుందనే భావనతో రాహుల్ గాంధీ తానా అంటే మీరు తందాన తానా అనుకుంటూ అడుగులు ముందుకేస్తున్నారా? ఒక వ్యక్తిని పర్సనల్గా ఎప్పుడైతే క్రిటిసైజ్ చేస్తారో ఒక నాయకుడిగా మీ చరిష్మాను కోల్పోయినట్టే. ఆ వ్యక్తి ఏ వ్యవస్థను కాపాడడానికి వచ్చాడో ఆ వ్యవస్థలో తప్పులు చేస్తే ప్రశ్నించాలి.
ఆ వ్యవస్థలో అవినీతి చేస్తే కాలర్ పట్టుకోవాలి, ఆ వ్యవస్థ మీద దుర్భాషలాడితే కటకటాల పాలు చేయాలి. కానీ ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా సొంత ఇంటిని కూడా లైబ్రరీ కోసం ఇచ్చేసి తల్లి చనిపోయిన కొన్ని గంటలకే వెంటనే తన పనిలో తాను నిమగ్నమై రోజులో ఎన్ని గంటలు నిద్రపోతున్నారో తనకే తెలియకుండా ఈ దేశ చరిత్రను, ఈ దేశ చరిష్మాను ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టడానికి అనుక్షణం పరితపిస్తుంటే అవినీతి లేని నాయకుడి గురించి ఏం మాట్లాడాలో అర్థం కానప్పుడు ఇలా వ్యక్తిగత విషయాలను తీసుకొచ్చి దూషించడం, అది కూడా ఎలాంటి ఆధారాలు లేని విషయాలను తీసుకొచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా తప్పే. మీ విలువను మీరే దిగజార్చుకుంటున్నట్టు. ప్రజలు నమ్మేస్తారనుకుంటున్నారా? నమ్మేస్తారనుకుంటున్నారా? నిజంగా ప్రజలు మీరు బీసీలకు మేలు చేసే నాయకులు అనుకుంటే ఈరోజు సొంత పార్టీ నేతలే మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తున్నారు? అరే కులగణలలో బీసీలకు అన్యాయం చేసినా ఈ విషయం తెలిసింది. రాబోయే స్థానిక సంస్థలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో గూబ గుయ్యం అనిపించేలాగా రిజల్ట్ ఇస్తారు కాబట్టి బీసీలను ప్రసన్నం చేసుకోవాలి. ఏం చేయాలా? బీసీల కోసం మళ్ళీ ఉచిత హామీ పెడదామా అంటే ఇప్పుడున్న హామీలు నెరవేర్చలేకే పీకల్లోతు కూలిపోయి ఎక్కడికి పోయినా ప్రతి 10 మందిలో 6 నుంచి 7 మంది కాంగ్రెస్కి వ్యతిరేకంగా సొంత పార్టీ కార్యకర్తలు కూడా మాట్లాడుతుంటే కుదరదు. మరి ఇంకేం చేద్దాం? బీసీలకు అండగా మేమున్నాం, బీసీలకు పదవులు ఇస్తామని చెప్తే అమ్మో బీసీలకు పదవి అంటే తన ముఖ్యమంత్రి సీటుకి ఎసరు వస్తుంది కాబట్టి అలాంటి ఊసు బీసీలలో తీసుకురాకూడదు. కాబట్టి ఈ బురదను ఇంకొకటి మీద జల్లే ప్రయత్నం చేస్తే మేము బురద మొత్తం కడిగేసుకున్న ఏమంటారు వాషింగ్ పౌడర్ నిర్మాలాగా కనిపిస్తామని ఆ బురదను తీసుకెళ్లి మోదీ గారికి అంటించడానికి ప్రయత్నం చేసిండ్రు. కానీ మీరు చెప్పింది యాజ్ it ఈజ్గా ప్లే చేస్తే మీడియా సంస్థల కాలం పోయింది సార్. సోషల్ మీడియా వచ్చింది, నిజాలను నిర్భయంగా చెప్తుంది. సో మీరు ఏదైతే మళ్ళీ మీకోసం ఒకసారి వినిపించి చెప్తా,
నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. 2001 వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి
మళ్ళీ చెప్తున్నా, మీకు మీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రో లేదో, ఇది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే జరిగింది. దాని వెనక మొత్తం తెలుసుకొని అప్పుడు మాట్లాడండి, అప్పుడు మాట్లాడండి, నిజాలను ప్రజలకు చెప్పండి, అప్పుడు ఒక నాయకుడిగా గౌరవిస్తారు.
అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడు చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు.
అవును.
నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ 2001లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇచ్చేసి పొట్టుగూడిండు. ఇక మీ ఇష్టం ఆ పైన.
అయినా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నేను ఒక ప్రశ్న అడుగుతా. నరేంద్ర మోదీ నేను బీసీ బిడ్డని, సో నేను బీసీని, బీసీలకు అండగా ఉంటా, బీసీ బిడ్డని, బీసీల కోసం పనిచేస్తాను ఇక్కడ చెప్పిండా?
నిజంగా ఈరోజు రేషన్ నుంచి మొదలు పెడితే, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ కార్డు నుంచి మొదలు పెడితే ప్రతీది దేశ ప్రజలందరికీ చెందాలని ఆలోచించారా? లేకపోతే నేను బీసీని కాబట్టి బీసీలకు ఎక్కువ కట్టబెడతా, బీసీలను ఆలింగనం చేసుకుంటా, దేశం మొత్తం బీసీలనే వెళ్ళాలి ఈయన అన్నాడు కదా, రెడ్డులు మాత్రమే వెళ్ళగలుగుతారని అట్లెక్కడైనా మోదీ గారు చెప్పింది మీరు విన్నారా? అంటే నేను ఎక్కడా వినలేదు, నేనేమైనా పొరపాటు పడ్డానేమో, మీరు ఎవరైనా వింటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఆ పైన మీ ఇష్టం. ఆయన కుర్చీలో నేను బీసీలు ఉన్నా కదా, మీకు అందరికి ఎందుకు అంటుండు ఆయన?
అన్నాడా ఎప్పుడైనా నేను బీసీ బిడ్డని, నేను ప్రధాని కుర్చీలో ఉన్నా, మీ ఎవరికి కుర్చీ అవసరం లేదు, ఒక బీసీగా నేను మాత్రం ప్రధానిగా ఈ దేశాన్ని ఏలితే చాలు, బీసీలంతా కూడా వెనకబడిపోవాలని ఎక్కడైనా మోదీ గారు అన్నారా?
ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం.
మీకు ఎక్కడైనా కనిపించిందా? సరే, మోదీ గారి గురించి పక్కన పెట్టేద్దాం, చాలా క్లారిటీగా చెప్పిన. revanth reddy గారు, మన రాష్ట్రంలో క్రిస్టియన్స్ ఎంత, క్రిస్టియన్స్ ఎంతమంది దమ్ముంటే రేవంత్ సర్కార్ చెప్పగలుగుతుందా? మిగతా కులాల ముసుగులో కన్వర్టెడ్ క్రిస్టియన్గా చలామణి అవుతున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపగలుగుతుందా? క్రిస్టియన్సే జనాభా లెక్కల్లో లేనప్పుడు రాష్ట్రంలో ఉన్న చర్చిలన్నింటినీ దేవాలయాలుగా మార్చగలుగుతుందా? చర్చి పాస్టర్లకు ఇస్తున్న జీతాలను ఆపేయగలుగుతుందా? సమాధానం చెప్పండి. కన్వర్టెడ్ క్రిస్టియన్ల విషయంలో నోరు మీద పని మీరు కన్వర్టెడ్ బీసీ అంటూ ఒక వ్యక్తిని దుర్భాషలాడటం ఎంతవరకు సమంజసం? అది కూడా ఈ దేశం కోసం పనిచేసే ఒక నాయకుడు, ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని, ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో మొత్తం ఎడారి మతాలకు అనుకూలంగా తయారు చేసి వాళ్ళ కృపా కటాక్షాలుంటే మేము అధికారాన్ని ఏమంటారు సంపాదించుకోవాలని ఆలోచించే మీరు హిందువుల్లో కులాల మధ్య విషబీజాన్ని నాటుతున్నారు. బీసీలు ఆలోచించండి, ఈ విష బీజాన్ని ఎలా కుక్కిటి వేలతో పెకిలేయాలి అని ఆలోచించండి. ఇక్కడ మనం హిందువులమని మాత్రమే చెప్పుకుందాం, మన కులం ఏదైనా. అప్పుడు ఇలాంటి నాయకులు మన ముందుకొచ్చి కులాల గురించి మాట్లాడాలంటే భయపడిపోయే స్థాయికి రావాలి. నువ్వెవరు హిందూ? ఏ క్రిస్టియన్ దగ్గరికైనా ఏ ముస్లిం దగ్గరికైనా వెళ్ళి అడగండి, నువ్వెవడు అని అంటే క్రిస్టియన్ అని చెప్తాడు, నువ్వెవడు అని అడిగితే ముస్లిం అని చెప్తాడు. అందులో మొన్న చూసినాంగా ఏదో చారి, ఎక్కడ మన సికింద్రాబాద్ చర్చి దగ్గర చారి అనేది క్రిస్టియానిటీలో ఉందా? ఈనాడు పెళ్లి పందిరి పేపర్ మ్యాగజైన్కి సంబంధించి చూడండి, ఆ రెడ్డి క్రిస్టియన్కు రెడ్డి క్రిస్టియన్ వధువు కావాలి అని ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళ కులాన్ని చెప్పుకుంటున్నారా? కులం పేరుతో హిందువులలో విభజన తీసుకొచ్చి వాళ్ళ మతాన్ని ప్రాచుర్యం చేసుకుంటూ వాళ్ళ మతాన్ని విస్మరించడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ మతాలకు కొమ్ము కాస్తున్న ఇలాంటి నాయకులు హిందువుల మధ్య ఇంకా చిచ్చులు పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత భారతదేశ పౌరులుగా మనందరి మీద ఉంది. ఇలా పై మూడు సందర్భాల్లో నరేంద్ర మోదీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన కానీ ఆయన పార్టీ కానీ దేశ అత్యున్నత న్యాయస్థానం కానీ వివరణ ఇవ్వడంతో సర్దుమణుగుతుంది. కానీ ఇది ఎంతకాలం? తప్పు చేస్తున్న వాళ్ళు ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎలాంటి ఆధారాలు లేని ఒక అంశాన్ని ప్రజల మధ్యనకు లేవనెత్తడం ఎంతవరకు సమంజసం? ఎక్కడైనా సరే రైతులకు ఇస్తా అన్న పైసల సంగతి ఇలా మాట్లాడుతున్నాడా? 6 పథకాల గురించి మాట్లాడుతున్నాడా? ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నాడా? అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు? వీటి ఏటి గురించి అయినా మంత్రి మండలి విస్తరణ ఎందుకు చేయట్లేదు? సంవత్సరంన్నర దాకా వస్తుంది దగ్గర దగ్గర. వీటి గురించి అయినా మాట్లాడుతుండ. ప్రతిసారి ఏదో ఒక అంశాన్ని ఎత్తుకొని ఎవడి మీద బురద జల్లడం, ఈయన మాత్రం సేఫ్గా గొప్ప పరిపాలన అందిస్తున్నట్టు కవరింగ్ ఇస్తూ ప్రపంచానికి కనబడటం, ఇది ఎంతవరకు సమంజసం? నేను మాట్లాడిన మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే ప్రజా సమస్యల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.